విజయవాడ నుంచి రాజమండ్రి అంటే నిజానికి హైదరాబాద్ నుంచి రాజమండ్రి వస్తున్న సమయంలో కొవ్వూరు నుంచి రాజమండ్రి వస్తున్న సందర్భం ఉదయం సుప్రభాత వేళ అన్నమాట. సరదాగా గోదావరిని, అలాగే సుప్రభాత సూర్యుణ్ణి, సూర్యోదయాన్ని అన్నిటినీ షూటింగ్ చేయాలనిపించింది. అందుకని తీయడం అనేది జరిగింది. ఇదిగో రాజమండ్రి కొవ్వూరు నుంచి రాజమండ్రి వస్తున్న మూడో బ్రిడ్జ్ అన్నమాట ఇది. అయితే ఈ సందర్భంగా ఇంకో విషయం కూడా చెప్పాలి. ఈ మూడో బ్రిడ్జికి సంబంధించిన రెండో భాగం కట్టేప్పటికి యాభై ఏళ్ళు అయింది ఆ పునాది కట్టి. దాని మీద ఎందుకు కట్టలేదో ఇప్పటికీ అర్థం కాదు. చాలాసార్లు నేను దీని మీద కథనాలు పెట్టాను, సెంట్రల్ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాలని చెప్పి. మనకి ఇప్పుడు రాజమండ్రి ఎంపీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు చూడండి ఎలా ఖాళీగా ఉందో మొండిగాను. ఆ ప్రాంతంలో బ్రిడ్జ్ కనుక కట్టేసి ఉంటే ఇంకో భాగం రాజమండ్రి అభివృద్ధి ఇంకో ఇంకో రేంజ్లో ఉండేది కదా. ఏ బ్రిడ్జికైనా కొంత లైఫ్ నిర్ధారిస్తారు వాళ్ళు. ఆ నిర్ధారించిన లైఫ్లో ఒక యాభై సంవత్సరాలు ఇక్కడే వ్యర్థం అయిపోయింది. యాభై సంవత్సరాల పాటు కట్టకన్నాను అంటే ఇది ప్రజాధన దుర్వినియోగమే కదా. ఎప్పటికైనా దీన్ని ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్ళి తద్వారా ముఖ్య ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి వెంటనే ఈ బ్రిడ్జి నిర్మాణం కూడా పూర్తి చేస్తే కనీసం వచ్చే పుష్కరాల నాటికైనా సరే రాజమండ్రి కన్వీనియన్స్ బాగుపడే అవకాశం ఉంటుంది. ఇదిగో రాజమహేంద్రవరంలో ఇప్పుడే ప్రవేశించాం. ఇది గోదావరి స్టేషను. గోదావరి స్టేషన్ పరిసర ప్రాంతాలు ఇవన్నీ కూడాను. ఈ తర్వాత రాజమండ్రి ప్రధాన రైల్వే స్టేషన్ వస్తుంది. ఇదిగో గోదావరి స్టేషన్కి వెళ్తున్నాం ఇప్పుడే. ఇది కోటగుమ్మం అంటారు, మెయిన్ బజార్ ప్రాంతం ఇదంతాను. ఇదిగో ఇది V T college, V T college S K V T college junior college అంటారు. Shri Kandukuri Veeresalingam theistic junior college. అందులోనే నేను ఇంటర్మీడియట్ చదువుకున్నాను. ఇదిగో ఇప్పుడు రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చేసాం. రాజమండ్రి ప్రధాన రైల్వే స్టేషన్ వద్దకి వచ్చేసాం. ఇదిగో కార్ మెమో షెడ్ అది.